భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో సుమారు 20 మంది తెలుగు విద్యార్థులు చిక్కుకుపోయారు. వీరిలో అగ్రికల్చర్, హార్టికల్చర్ PhD చేస్తున్న విద్యార్థులు 8 మంది తెలంగాణకు చెందిన వారు కూడా ఉన్నారు. అలాగే ఈ విద్యార్థులు సోషల్ మీడియా వేదికగా తమను స్వస్థలాలకు చేర్చాలని ఇరు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు.
మూర్తి, భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఒకవైపు భారత్ ఆపరేషన్ సింధూర్ పేరిట కొనసాగిస్తుంటే, మరోవైపు పాకిస్తాన్ కూడా ఆపరేషన్ బనియన్ పేరుతో కూడా ఈ యొక్క యుద్ధాన్ని కూడా కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే జమ్మూ కాశ్మీర్లో అదేవిధంగా పంజాబ్ రాష్ట్రాల్లో చదువుకుంటున్న విద్యార్థులంతా కూడా చాలా భయాందోళనలో ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే ఢిల్లీకి సరిహద్దు రాష్ట్రాలు చదువుకున్న తెలుగు విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా పంజాబ్, హర్యానా, రాజస్థాన్లో పలు యూనివర్సిటీల్లో ఇంజనీరింగు, అదేవిధంగా ఐఐటి లో పెద్ద సంఖ్యలో ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ సంబంధించిన విద్యార్థులు కూడా చదువుకుంటున్న సమయంలో ఇప్పుడు ప్రస్తుతం అక్కడ విద్యా సంస్థలన్నింటినీ కూడా మూసివేశారు. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి ఎలా రావాలని అంటూ దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా తమ సోషల్ మీడియా ద్వారా కూడా అటు ప్రభుత్వాలకు తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేశారు. దీంతో స్వస్థలాలకు వెళ్ళేందుకు చాలా ఇబ్బందులు పడుతున్న క్రమంలో ఇప్పటికే తెలంగాణ, అదేవిధంగా ఆంధ్ర భవన్ ఢిల్లీ స్థాయి కంట్రోల్ రూమ్లో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా రెండు ఆ సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు కావచ్చు, అదేవిధంగా అక్కడ చదువుతున్న విద్యార్థులు కూడా ఆ పర్యాటకుల కంట్రోల్ రూమ్ల ద్వారా మొత్తం ఆ సమాచారాన్ని కూడా తెలుసుకునే విధంగా ఇప్పటికే ఏర్పాటు చేశారు. మరోవైపు ఇప్పటికే కొంతమంది విద్యార్థులు అయితే ఢిల్లీకి చేరుకొని స్వస్థలాలకు బయలుదేరేది కూడా అయితే చేస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసినట్టయితే నిన్ననే ఢిల్లీకి తెలంగాణ భవన్ కూడా కొంతమంది జలంధర్లోని లవ్లీ ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూట్ యూనివర్సిటీ నుంచి, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ నుంచి కూడా విద్యార్థులు చేరుకున్నారు. ఈ తెల్లవారుజామునే వాళ్ళంతా కూడా తెలంగాణ భవన్లో వాళ్ళకి వసతి సౌకర్యం కూడా, భోజన సదుపాయాలు కూడా కల్పించారు. ముఖ్యంగా వారి యోగక్షేమాలు అడిగి తెలంగాణ రెసిడెన్స్ కమిషన్ గౌరవ ఉప్పలు కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే మనకు కనిపించింది. అక్కడి నుంచి దాదాపు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులందరూ కూడా మరి తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు తీసుకొచ్చేందుకు కూడా అధికారులు ఇప్పటికే ఏర్పాటు అయితే చేశారు. ఇక మరికొంతమందిని కూడా వారి స్వస్థలాలకు పంపించేటువంటి ఏర్పాట్లు అయితే కొనసాగుతూ ఉన్నాయి. మొత్తంగా చూసినట్టయితే ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పటికే మొత్తం ఏదైతే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లన్నీ కూడా బంద్ చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వారిని స్వస్థలాలకు ఏ విధంగా తరలిస్తారనేది మాత్రం కొంత అనుమానాస్పదంగా మారింది. ముఖ్యంగా చూసినట్టే ఢిల్లీ ఎయిర్పోర్ట్ మాత్రం తెరిచింది కాబట్టి అక్కడి నుంచి ఇటు హైదరాబాద్కు లేదా అటు విజయవాడకు పంపించేటువంటి ఏర్పాట్లు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మొత్తంగా చూసినట్టయితే ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతల నడుమ అటు సామాన్య ప్రజానీకంతో పాటు విద్యార్థులు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ఇంకా యుద్ధం కొనసాగితే మాత్రం చాలా కష్టతరంగా మారేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే యుద్ధం అనేది చాలా సమస్యలు కూడా తెచ్చిపెడుతున్నారు. ఎందుకంటే ఒకవైపు పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం కూడా చాలా సీరియస్గా తీసుకుంది, భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే 26 మంది అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్పై ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకోవాలనుకుని ఈ క్రమంలోనే అక్కడ స్థావరాలను కూడా ధ్వంసం చేసిన తర్వాత పాకిస్తాన్ మరింతగా రెచ్చిపోతుంది. ముఖ్యంగా అక్కడ సాధారణ పౌరులు అని చూడకుండా వారిపై డ్రోన్లతో దాడులకు ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నాలను భారతదేశం చాలా సమర్థవంతంగా త్రివిధ దళాలు కూడా తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నప్పటికీ కూడా ఆ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏవైతే గ్రామాలు ఉంటాయో ఆ గ్రామాల్లో మాత్రం ప్రజలంతా కూడా చాలా భయాందోళనలో ఉన్నారు. ఎప్పుడు ఎటువైపు నుంచి ఏం బాంబర్లు వచ్చి పడతాయో, ఏ మిసైల్స్ వచ్చి పడతాయో అంటే భయం అయితే వారిలో అయితే కనిపిస్తున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఆ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు అటు ఆర్మీ అధికారులు తరలించారు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్న వాళ్ళలో మాత్రం భయం అయితే పోలేదు. ఎందుకంటే ఏ క్షణమునా ఎటు నుంచి ముఖ్యంగా చూసినట్టు పాకిస్తాన్ ఒక దొంగ దాడి చేస్తూ ఉంది. ఎందుకంటే ఉదయం అంతా సైలెంట్గా ఉన్నటువంటి పాకిస్తాన్ రాత్రి వేళల్లోనే దాడులకు పాల్పడుతుంది. ముఖ్యంగా ఒక దొంగ దెబ్బ తీసే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా మన త్రివిధ దళాలు మాత్రం చాలా సమర్థవంతంగా వారిని తిప్పి కొడుతున్న పరిస్థితి. ముఖ్యంగా యూరి కావచ్చు, అదేవిధంగా రాజౌరి, కుప్వారా కావచ్చు, అదేవిధంగా జైసల్మీరు, జలంధర్, అమృత్సర్ లాంటి పంజాబ్ ఈ ప్రాంతాలలోనే ప్రధానంగా ఎక్కువగా డ్రోన్లతో ఈ పాకిస్తాన్ దాడులు చేస్తున్నటువంటి క్రమంలో వాటిని నిరోధించేటువంటి ప్రయత్నం అయితే ప్రస్తుతం ఇండియన్ ఆర్మీ అయితే చేస్తూ ఉంది. ఇప్పటికే అటు నరేంద్ర మోడీ అధ్యక్షతన ప్రధాని ఒక హై లెవెల్ కమిటీ మీటింగ్ కూడా ముగిసింది. ఇప్పుడు కొద్దిసేపు క్రితమే నరేంద్ర మోడీ కూడా ప్రకటించారు, పాకిస్తాన్ చేసే ఏ ఉగ్రదాడి అయినా సరే యుద్ధంగానే పరిగణిస్తామంటూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్పినటువంటి క్రమంలో ఖచ్చితంగా ఇప్పుడు కావచ్చు, భవిష్యత్తులో కనుక ఏ దాడి జరిగినా కూడా ఖచ్చితంగా యుద్ధం చేస్తామంటే సంకేతాలను కూడా నరేంద్ర మోడీ అయితే పాకిస్తాన్కు పంపించినట్టుగా కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ యొక్క సమావేశంలో హై లెవెల్ కమిటీలో ముఖ్యంగా చూసినట్టయితే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవాల్తో పాటు మీ విదేశాంగ శాఖ కార్యదర్శులు, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ అందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి సుదీర్ఘంగా ఈ మీటింగ్ కొనసాగినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పాకిస్తాన్ దాడి చేస్తే ప్రతి దాడి తప్పకుండా చేయాల్సిందే, ఖచ్చితంగా ఊరుకునే ప్రసక్తే లేదన్న అంశాన్ని అయితే గట్టిగా బలంగా ఆయన చెప్పే ప్రయత్నం అయితే చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తూ ఉంది. Murthy.
Thank you Chandu, thanks for update.